ఓకే ఫ్రెండ్స్, ఇందాక నుంచి ఇక్కడ ఒక ఆమె అయితే టీ షర్ట్ వేయమని చెప్పి బతిమాలుతుంది. మో కింద పడతావు. ఆ టీ షర్ట్ వేయాలే, ఆ టీ షర్ట్ వేయాలే.
ఆమె కూడా ఎందుకు లెక్క అవుతుంది, అన్ని మగవాళ్ళ బట్టలు వేసుకోవాలంటే.
అది చూడు ఎట్టు ఊపుతుందో ఫ్రెండ్స్. ఆ టీ షర్ట్ వేయాలంట ఫ్రెండ్స్. ఓయమ్మ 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 ఓయమ్మో, సాయంత్రం నీళ్ళు పోసుకున్నాక వేసుకుందిలేమ్మా. అసు అసమా ఓయమ్మో అసమా, సాయంత్రం నీళ్ళు పోసుకున్నాక వేసుకుందులే, సరేనా?
ఆమె కూడా ఎలుసుకి లెక్క అయితే తయారవుతుంది పెద్ద అయిపోయింది పెద్ద అయిపోతే.
కానీ ఇంకా మామూలే అక్క బుద్ధులు చెల్లికి వచ్చాయి, చెల్లి బుద్ధి అక్కడికి వచ్చాయి. ఓయమ్మ ఓయమ్మ,
టీ షర్ట్లు టీ షర్ట్లు టీ షర్ట్లు ఏమంటుంది ఈ మధ్య ఏమి కూడా అయ్యి అడుగుతుంది.
అబ్బో ఏమి ఇంచుతున్నావమ్మా చేతులు. నువ్వు చెప్పే, అయినా నీకు ఇష్టమే కదా నీ బిడ్డ కటింగ్ చేపియాలంటావు.
ఏమని
ఇంకా కటింగ్ చేసినప్పుడు టీ షర్ట్లు.
ఆవు పిల్లలు చిన్న పిల్లలకి హెయిర్ కటింగ్ చేపిస్తే బేబీ కటింగ్ చేస్తే బాగుంది.
కానీ నా బిడ్డకి ఎంటికలు ఉంటేనే అందంగా ఉంటుంది. తెలుసా నీకు ఆ విషయం?
ఇప్పుడు ఇంకా అమ్మ జల్ల వేసుకోకుంటే ఏం కాదులే,
జల్లు వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఎంటికలు కొంచెం కిందికి చాలు, ఆమె నుండే చాలు ఇంక ఎంటికలు.
అవి కటింగ్ కొట్టిన కానీ ఉంటాయి
ఓయమ్మ దాన్ని చూపి చూపి చంపేస్తాను ఫ్రెండ్స్. ఓయబ్బా ఓయమ్మ ఓయమ్మ, వేసుకోవాలి కానీ వేసుకోలేక.
మళ్ళా. ఏది ఏమైనా ఫ్రెండ్స్ ఇంట్లో ఆడపిల్లలు ఉంటేనే అందం, అంటే మగపిల్లలు కూడా ఉంటే అందంలే. మా ఇంట్లో ఇద్దరుండి కూడా రచ్చరు, వీళ్ళు ముగ్గురు ఒకసారి ఏకమవ్వాలా, ఇల్లు వీకి పందిరేస్తారు, సన్న గోల చేయరు, సన్న కొట్టుకోరు, సన్నగా వేస్తారు. మేము కాబట్టి ఇలా బరాయిస్తున్నాం. మా ఊర్లో అంతా ఏమంటారు తెలుసా, మీ పిల్లల్ని ఎవరు బరాయించలేరు అంటారు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, వాళ్ళకు కొడితే అర్థం కాదు, చెప్తే అర్థం కాదు, చెప్పినా కాసేపు వింటారు, మళ్ళీ ఆడుకుంటా ఉంటారు. ఆడుకునే ఏజ్ కదా. సో ఏంటంటే మనం ఏం చేయలేము, కొంచెం తెలివితేటలు వస్తే వాళ్ళే అర్థం చేసుకుంటారు అనుకుని గమ్ముగా ఉంటారు.
అది చెప్పవా ప్రీతి అక్క ఇచ్చినది.
ఓకే ఫ్రెండ్స్, నిన్న వీడియోలో అయితే చెప్పాం కదా ప్రీతి అక్క వచ్చేసి వాళ్ళకి బట్టలు తీసేయమని. సో ఏంటంటే ఈరోజు వెళ్ళి మేము తీసుకొచ్చామన్నమాట, వీడియో అయితే తీసుకోలేదు. వాళ్ళకి అవి వెళ్ళి తీసుకుపోయి ఇచ్చేస్తే మాకు ఒక పని అయిపోతుంది. ఇంకా
ఇంకే కడుగు, బాగా కడుగు.
ఇంకా ఏముంది ఇంకా ఏముంది ప్లాన్ అయితే ఇవి వేసుకుందాం చెప్తున్నాగా. వద్దా?
వద్దు,
ఏ
జరిగినప్పుడు చెప్పుకోవాలి. ఓయమ్మ, మేము మళ్ళీ డైరీ ఎత్తలాడుకుంటుంది దాని ఎందుకు. నీకు పాయింట్ షర్ట్ కావాలా? పాయింట్ షర్ట్ కావాలా? ఓయమ్మా
రాయి అక్క Thanks చెప్పలే.
కానీ
ఓకే ఫ్రెండ్స్, అక్కకైతే చాలా thanks అనమాట. ఎందుకంటే వాళ్ళకైతే బట్టలు కొని మన మనీ అయితే వేశారు. ఈరోజు వెళ్ళి తీసి
వానికి ఎన్ని? వీనికి ఏడు జతలు, వానికి ఆయమ్మకి
అమ్మికి వానికి ఆరు జతలు, పిల్లకే ఐదు, ఏడు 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 జతలు తెచ్చినారు.
పిల్లకి ఏడు జతలంట, పెద్ద పిల్లోనికి ఆరు జతలంట ఫ్రెండ్స్.
ఆరు జతలు.
మొత్తం మొత్తం కలిసి పదమూడు జతలు తీసి ఇచ్చింది Subbu. Great great great. రెండు సార్లు ఇంకా వారం రోజులు వేసుకున్నా మళ్ళీ వారం రోజుల తర్వాత ఉతుక్కోవచ్చు.
వారం రోజులైంది మంచి బట్టలు అయ్యి
అంటే రోజు రోజే రోజు డైలీ వేసుకుని కూడా అంటున్నా.
డైలీ వేసుకో డైలీ వేసుకుని లేకపోతే కానీ వాళ్ళకి తీసిచ్చింది.
ఏంటి మాసు నీ బాధ ఏంది మా?
డైలీ వేసుకోవడానికి లేవనే కదా తీసిచ్చింది పాపం. సో ఏంటంటే ఫ్రెండ్స్, వాళ్ళ ఇల్లు కూడా చాలా వరకు అయితే కంప్లీట్ అయింది. అంటే పునాది వేసారనమాట ప్రస్తుతానికైతే.
గునాది వేసినారు అంతేనే.
నాకు తెలిసి ఎంత అవుతుంది అలా రేకుల షెడ్డుకి ఉండొచ్చు, ఒక యాభై అరవై అవ్వచ్చు. అంటే మనం మాటలు చెప్పలేంలేండి. లాస్ట్ వరకు లాస్ట్ వచ్చేసి అట్లా మనకి
పని తయారు చేయాలంటే ఫ్రెండ్స్.
లాస్ట్ మనీ నిన్న వచ్చారనమాట. నిన్న వచ్చి సురేంద్ర మనీ ఇవ్వాలి వాళ్ళకి అని అడిగి చెప్పారు. నేను మేము తీసుకోలేదు.
కానీ కూర్చో అట్ట కూర్చో కూర్చో అట్ట కూర్చో
ఇడిగిరా.
కూర్చుంటలే. కానీ
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి వీళ్ళంటే మీకైతే నిన్న వీడియోలో చెప్పాం కదా, ప్రీతి అక్క వచ్చేసి వీళ్ళకి బట్టలు కొనిమని మనీ అయితే పంపించారు. సో ఏంటంటే మనం ఈరోజు ఈరోజు ఆళ్లగడ్డకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చామన్నమాట. వాళ్ళకి నచ్చుతాయో నచ్చుతాయో నాకైతే తెలియదు. ఇక్కడ చిన్న జోక్ ఏంటంటే ఈ పాప ఆడపిల్ల కదంట ఫ్రెండ్స్, మగపిల్లడంట. నేనేంటంటే ఆడపిల్ల అనుకుని ఆడపిల్ల డ్రెస్సులు తీసుకున్నా.
నేను ఆడపిల్ల అనుకున్నానే, వానికి అన్ని గాజులు గజ్జలు ఉంటే నవ్వుతున్నావరా? రే నువ్వు ఇప్పటి నుంచి అన్ని ఆడపిల్ల బట్టలు వేసుకోవాలరా, తీసి బా రమికి చూసుకుని
ఇంకమ్మా
వానికి వెనికి చూపెట్టు గుండుగానికి.
నీ కొడుకు
రే గుండు వేసుకుంటావు గుండు, ఈ చూడు బట్టలు నీకే,
నువ్వు అటు పో, నువ్వెందుకు వచ్చినావు దగ్గరికి
వాడిని చూపించుకునికి. చూడరా బాగుండాయా? యాది బాగుందిరా? పక్కరా నన్ను పజర్ పజర్
అమ్మని తీసుకోవట్లే తీసుకోవట్లేదు అమ్మ.
దో దీళ్ళ మిందికి ఇవి డయర్లు చూపెట్టేట.
అంటే నేను ఆ షాప్లో కంటే అది డిమార్ట్ లాగా ఉంటుంది అనమాట. దాంట్లోకి వెళ్ళానులే. అంటే అక్కడ టీ షర్ట్లు సపరేట్గా ఉంటాయి, డ్రైయర్లు సపరేట్గా ఉంటాయి. ఆడపిల్ల అనుకుని ఫ్రెండ్స్ ఆడపిల్ల బట్టలు తీసుకున్నా. సో ఏంటంటే ఆడ అబ్బాయి అంటే నేను ఆడపిల్ల అనుకుని ఆడపిల్ల డ్రెస్సులు తీసుకున్నా.
చిన్నపిల్లలు ఏ బా రెండు వేసుకుంటుంది కానీ ఏం కాదు కానీ.
అన్నీ అడవిలట్టే తీసుకున్నా. ఒక్క నిమిషం తెలిసిన కూడా వాడికి కూడా చిన్న బట్టలు తెచ్చిండదండి.
లేదు లేదు లేదు.
సో ఫ్రెండ్స్, అక్కైతే చెప్పినందుకు మేమైతే బట్టలు తెచ్చినాం. ఏం పేరు నీ పేరు? చూసుకో బావాని. ఇవన్నీ దాని మీదకి డ్రాయర్లు అనమాట. ఈ పాపకి
ఈ అవి చూసుకోకుంది పాపం, నువ్వే చూసి.
బాగానే ఉండయిరన్నా.
ఇద్దరా ఈ డైరీ నీయే, ఈ డైరీ నీదే, అన్నీ నీకేం కావా తీసుకోపో.
పెరిగే పిల్ల కదా అని పెద్దవి తెచ్చిన.
ఏం కాదు, అవి మగ పిల్లలు కూడా వేసుకుంటారులే.
ఇవైతే ఫ్రీగా ఉంటాయి కదా పిల్లలకి.
దో మీ నాన్నకి ఇచ్చుకోపోరా, తీసుకోపో, ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకురా ఎత్తుకోరా, అరే ఇద్దరా తీసుకుపోరా, ఉరుకురా ఉరుకురా, అన్నీ మీ నాన్నకి. ఇద్దరా కవర్లో పెట్టుకోమే, కవర్లో పెట్టుకో.
నీకు వెళ్ళి చూసి ఎవరున్నావు బో నవ్వుతున్నావు జాంకులు.
బెయిలే పిల్ల, ఏం కాదు కదా.
అవి ఇంకా ఫ్రీగా ఉంటాయిలే, ఏ చెమట పెట్టదు ఏం పెట్టదు, బాగుంటాయి కానీ.
బాగుందిరా డైర్ గుండు, రే గుండు డైర్ బాగుందా? నచ్చినాయా? నచ్చినాయా లేదా? అరే రే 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 నచ్చినాయా? బాగున్నాయా? ఎట్టున్నాయా? యాది నచ్చింది దాంట్లో చూపెట్టు, దాంట్లో ఏది నచ్చింది నీకు చూపెట్టురా, ఏది నచ్చిందో. ఈ డైర్ నచ్చిందా? ఈ డైరు ఈ డైర్ నచ్చిందా?
ఆడతాయి ఈరుతాయి
బాగుంది ఇది.
ఈరుతాయి.
గీతలు ఉన్నాయా? సరే సరేలే తీసుకుపో, వేసుకోపో, స్నానం చేసి వేసుకోగా.
ఇరవై వేలు లెక్క
బాగుంది ఇది, సూపరా?
అంటే ఉరుకుతుంది. నీకు లెక్క ఆడితే
అదే చెప్తుంటది అదే
ఎవరు ఇచ్చారు నీకు లెక్క? లెక్క ఎవరు ఇచ్చారు నీకు? ఏంది ఉరుకుతుంది?
అదే చెప్తుంది
లెక్క ఎవరు ఇచ్చారు నీకు? నిలబెట్ట. నీకు లెక్క ఆడితే, ఈ లెక్క ఆడితే నీకు
అదే చెప్తుంటది అదే చెప్తుంటది అదే చెప్తుందట.
ఎవరు ఇచ్చారు నీకు ఇది? ఎవరు ఇచ్చినారు నీకు? ఫ్రెండ్స్, ఏమి లెక్క చేతులు డబ్బులు చేతి పెడితే ఎవరికి ఇయ్యదు.
ఆడది
నాది ఇది ఇటు అంటుంది, ఏందో మాట్లాడుతుంది. ఈటి ఈట
చూసిస్తారే
యాడికి పరిగెడుతున్నామే అసమ్మా.
నీదే కానీ నవ్వద్దు కానీ
సో చూశారు కదా మా అసమ్మ.
కింద పడుతుందిరా.
రే ఇట్రా, విన్నడిగే విన్నడిగే
నీకు ఆడిదిరా లెక్క ఆడిదే,
అదే చెప్తుంది.
లెక్క ఆడిదిరా నీకు? ఎవరు ఇచ్చిర్రు?
చెప్పే అడిగేవాడి.
ఇదే లెక్కదిరా నీది. ఏడదాం పరిశ్రమ చిన్న చేతులతో ఆమె ఒకటి తేరింది అది.